హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మార్నింగ్ అన్నం వండానండి. అన్నం వండితే, అన్నం కూర వండితే అన్నం చల్లారేసరికి అన్నం తినట్లేదు ఇంట్లో వాళ్ళు. అయితే వేడివేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెడదామని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. అయితే సింపుల్గా అప్పటికప్పుడు ఎమ్మటే చేసుకునేటట్టు బయట ఎలా ఉంటుందో అలానే టేస్ట్ బాగుంటుందండి. కాకపోతే అన్నీ హోమ్ మేడ్ కాబట్టి మసాలాలన్నీ కూడా ఇంట్లోనే తయారు చేసేవి కాబట్టి ఎలా ఉంటుంది అనేది తయారు చేసి రెడీ చేసి వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ప్లీజ్ అండి. నా ఛానల్ మొదటిసారి సపో చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి అండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అయితే టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి ఎగ్ ఫ్రైడ్ రైస్ మాత్రం. ఎక్కువ టైం తీసుకోకుండా చేసే విధానం చెప్తున్నా చూడండి. ఓకే అండి, thank you. చూస్తున్నారు కండి, అన్నం అయితే వండిన అన్నం అంతా అలానే ఉంది. అన్నం అలా చల్లారిపోతుందని ఎప్పటికప్పుడే వండుతున్నా కానీ వండిన పది పది నిమిషాలు ఒక అర్ధ గంట వరకే అన్నం వేడిగా ఉంటుంది, తర్వాత చల్లారిపోతుంది, తినట్లేదు అసలు. అందుకే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెడదాం వాళ్ళు తినే టయానికని ముందు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలండి. అయితే కళాయి కొంచెం వేడవ్వాలి, ఎందుకంటే మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కాబట్టి. కొద్దిగా నూనె అండి, ఒక పావు రెండు పావుల నూనె పోస్తున్నాను. ఈ ఆయిల్ అయితే సరిపోతుందండి, ఎక్కువ కూడా మాకు నాకు అవసరం పట్టదు ఆయిల్. ఎక్స్ట్రా ఆయిల్ సాసులు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దాంట్లోకి అయితే నేను నాలుగు కోడిగుడ్లు పగలగొట్టానండి. ఒక్కొక్కసారి వేయటానికి కుదరదు కాబట్టి వీడియో తీసుకుంటా, అందుకే నాలుగు కోడిగుడ్లు పగలగొట్టి ఒక బౌల్లో తీసుకున్నాను. అయితే కొద్దిగా సిమ్లో పెట్టి చేసుకుంటే పగలగొట్టి పోసేటప్పుడు అది అడుగంటకోకుండా ఉంటుందండి. అయితే కొద్దిగా పసుపు అండి, ఫుడ్ కలర్స్ ఏమి యాడ్ చేయట్లేదు, అలాగే సాసులు ఏమి యాడ్ చేయట్లేదు, అన్నీ మంచిది కాదు. అలాగే ఎగ్గుకు సరిపడా సాల్ట్, ఉప్పు ఎగ్గుకు సరిపడా మాత్రమే అండి, ఎందుకంటే రైస్లో మళ్ళీ యాడ్ చేస్తాం. కారం అది ఇంట్లో పట్టించిన కారం అండి, బయట కొనుక్కొచ్చిన కారం కాదు. అలాగే చూసారు కండి, ఎగ్ అయితే మరీ ఫుల్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా మీడియం సైజు ఫ్రై అయితే చాలు. మరి ఎక్కువ ఫ్రై అయినా కూడా కరకరలాడుతుంది, అది రైస్కి పట్టదు. అందుకని మనం కొద్దిగా అంతే ఫ్రై అవ్వాలి. అది ఇంట్లో పట్టిన మసాలా అండి, కొద్దిగా హాఫ్ స్పూన్ మసాలా, ఎందుకంటే రైస్లో యాడ్ చేస్తా కొద్దిగా. అన్నం చూసారు కండి, అన్నం ముందుగా కలిపి పెట్టుకోవాలి మనం. దాంట్లోకి రైస్లోకి సరిపడా సాల్టు, అలా మొత్తం సరిపడా సాల్టు ఈ రైస్లోనే ఇప్పుడే కలిపిస్తున్నాను. అలాగే పసుపు, ఎందుకంటే ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేము కదండి మనం, ఫుడ్ కలర్ సోయా సాస్ లాంటివి ఏమీ యాడ్ చేయట్లేము. ఇలా అన్నంలో పసుపు కలపటం వల్ల కలర్ బాగా వస్తుందండి, ఎల్లో కలరు. ఇప్పుడు మనం ఫ్రై చేస్తున్న ఆల్రెడీ గ్యాస్ ఆపలేదు, అలాగే వేడి మీద ఉంచేసాను. దాంట్లో రైస్ యాడ్ చేసుకోవాలి మనం.
రైస్ మొత్తం యాడ్ చేసుకోవాలండి. అయితే రైస్ యాడ్ చేశాక కొద్దిగంత కారం, మళ్ళా కారం వేసి కలుపుకోవాలండి మొత్తం రైసు. కొద్దిగా అది వేడయ్యే కొద్దీ కలర్ ఎక్కువ వస్తుందండి. అలాగే రైస్ కొద్దిగా వేడైన తర్వాత పచ్చిమిర్చిను ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టినాయి. ఎందుకంటే పిల్లలు ఆల్మోస్ట్ పచ్చి ఆనియన్స్ ఎక్కువ తినరు, అందుకని మనం ఇట్లా రైస్ వేడి ఉన్నప్పుడు వేస్తే కొద్దిగా కచ్చాబచ్చాగా ఉంటుంది. అందుకని రైస్లో యాడ్ చేస్తున్నాను నేను. అలాగే కొత్తిమీర అండి, ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఆల్మోస్ట్ పిల్లలు చాలా వరకు తినట్లేరు, ఇంట్లో వాళ్ళు కూడా అన్నీ అవాయిడ్ చేస్తారు. అలాగే రెండు నిమ్మకాయ చెక్కలండి, కొద్దిగంత, మరీ ఎక్కువ పులుపు ఉంటే కూడా ఇష్టపడరు, అందుకని కొద్దిగంత నేను రెండు నిమ్మకాయ చెక్కలు. పైన పిండుకొని తినేదానికంటే రైస్లో పిండుకుంటేనే బాగుంటుందండి. అందుకే చూసారు కంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. ట్రై చేసి చూసి ఎలా ఉందో చెప్పండి.
చూసారు కండి, ఫైవ్ మినిట్స్ ఆర్ టెన్ మినిట్స్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలనేది విధానం చూపించాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ప్లీజ్ అండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్ అండి.